రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు మాల మహానాడు సంఘం మండిపడింది. అంబేద్కర్ పట్ల అమిత్ షా ప్రవర్తించిన తీరుపై వారు తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ నాయకులు వెన్న రాజమల్లయ్య తప్పుబట్టారు. సబ్బండ జాతి ప్రజల దేవునిగా పిలువబడే అంబేద్కర్ను అవమానపరిచే విధంగా కేంద్ర మంత్రి మాట్లాడడం తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ వంచి మతోన్మాద శక్తుల ఆగడాలు మితిమీరిపోతున్నాయన్నారు. దేశంలో మనువాదాన్ని పెంచి పోషిస్తూ దేశం కోసం పోరాడిన మహనీయులను కించపరిచే విధంగా వ్యవహరించడం సరైంది కాదన్నారు. కార్యక్రమంలో కొరివి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
భారత పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిని ఇన్సల్ట్ చేసుకుంటూ మాట్లాడినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగానే భారత రాజ్యాంగాన్ని మార్చాలనే వాళ్ళు ఒక పకడ్బందీ ప్లాన్ తోటి ఉన్నారు. 400 సీట్లు అయితే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని అన్నారు. 240 సీట్లు అయితేనే వాళ్ళు ఆగుతలేరు. కాబట్టి 400 సీట్లు అయితే ఏం చేస్తారు వీళ్ళు? ఈ అంబేద్కర్ ఐడియాలజీకి వ్యతిరేకంగా మనువాదులు ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం అంబేద్కర్ ఐడియాలజిస్ట్ వాళ్ళందరం ఐక్యమై మనువాదులను ఓడించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం.
3 రోజుల క్రితం పార్లమెంటు సాక్షిగా హోంమంత్రి అమిత్ షా గారు ప్రతిపక్ష ఎంపీలను పట్టుకొని మీరు పదే పదే అంబేద్కర్ నామస్మరణ చేసే బదులు భగవంతును నామస్మరణ చేస్తే స్వర్గం ప్రాప్తి జరుగుతుందని వారు ఏదైతే అన్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పార్లమెంటులో రాజ్యాంగము 75 సంవత్సరాల రాజ్యాంగం మీద చర్చ జరుగుతున్నప్పుడు అంబేద్కర్ గారి పేరు అనేటువంటిది ఒక్కసారి కాదు 100 సార్లు అంబేద్కర్ గారి పేరు తీసి ప్రస్తావన చర్చ జరుగుతుంది తప్ప అక్కడ మహాత్మా గాంధీ పేరో, జవహర్లాల్ నెహ్రూ పేరో, లేకపోతే రాముడి పేరో, కృష్ణుడి పేరో, లేకపోతే ఏ భగవంతుని పేరు మీదనో అక్కడ చర్చ జరగదు. ఇది హోంమంత్రి అమిత్ షా గారు గ్రహించాలి. అయితే ఈరోజు అంబేద్కర్ గారి మీద, రాజ్యాంగం మీద ఎందుకంత చర్చ జరుగుతుందంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పెద్ద పెద్ద యూనివర్సిటీ లోపల ప్రపంచ జ్ఞానాన్ని, ప్రపంచ చరిత్రను, భారతదేశ చరిత్రను 2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాల చరిత్రను మొత్తం అధ్యయనం చేసి భారతదేశానికి ఒక నవ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించారు. ఆ రాజ్యాంగం అనేటువంటిదే ఈరోజు భారతదేశ వ్యవస్థలన్నింటినీ నడపడం లోపల సక్సెస్ఫుల్గా నడుపుతుంది. కాబట్టి.